ఓం అన్నపూర్ణాయే నమః. ఆంధ్ర స్పెషల్ పనసకాయ బిర్యానీకి కాస్త నిజామీ రాయల్ ఫ్లేవర్స్ యాడ్ చేసి చేసే షాహీ జాక్ ఫ్రూట్ దమ్ బిర్యానీ. ఈ రెసిపీ యాస్టీస్ ఫాలో అయ్యి చేసి చూడండి, మీరే చెప్తారు the best jackfruit biryani అని. మరి రెస్టారెంట్స్లో దొరికే పనసకాయ biryani కంటే 100కి 200% టేస్టీగా ఉండే ఈ biryani ఈజీగా ఇంట్లో చేసుకోవడం కోసం ముందుగా బాగా లేతగా ఇంకా గింజలు తయారు కాని పనసకాయని సెలెక్ట్ చేసుకుని ఇలా కత్తి బ్లేడ్కి రెండు వైపులా ఇంకా మన చేతులకు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. పనసకాయ కట్ చేసేప్పుడు ఇలా జిగురు వస్తుంటుంది కాబట్టి అది అంటుకోకుండా ముందుగానే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాం. అలాగే చాపింగ్ బోర్డ్ పైన కాకుండా ఇలా పేపర్ లేదా ఏదైనా క్లాత్ పైన కట్ చేసుకుంటే బెటర్ అండి. తర్వాత క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. ముందు మొదలు కట్ చేయగానే మ్యాక్సిమం జిగురంతా అక్కడి నుంచే వచ్చేస్తుంది. అదంతా ఇలా క్లియర్ చేసుకుంటే కటింగ్ ఇంకా ఈజీ అవుతుంది. ఇలా పైన తొక్కంతా తీసేసిన తర్వాత ఈ పనసకాయని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన తర్వాత మధ్యలో ఈ కాండం స్టెమ్ కనిపిస్తుంది కదా, అది కూడా పూర్తిగా కాకుండా ఒక 50% వరకు కట్ చేసి తీసేయాలి. వంటకాల్లో జనరల్గా దీన్ని వాడరు, అలా అని పూర్తిగా తీసేయాల్సిన అవసరం కూడా లేదు. అలా తీసేసిన తర్వాత వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. biryani కోసం కాబట్టి ఈ మాత్రం సైజు ఉండాలండి. కర్రీకైతే ఇంకాస్త చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని ఒకసారి ఉప్పు నీటిలో క్లీన్గా కడిగి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని కాస్త ఉడికించుకోవడం కోసం ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ కూడా యాడ్ చేసి ఇలా ఒకసారి కలుపుకుని లో టు మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉడికించుకోవడం వల్ల ఈ ముక్కలన్నీ ఒకేలా ఈవెన్గా ఉడుకుతాయి. నెక్స్ట్ వీటిని మళ్ళీ వండుతాం కదా, సో వేరే కుకింగ్ ప్రాసెస్ ఉంది కాబట్టి ఇవి 40 to 50% ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వాటర్ అంతా తీసేసి పనస ముక్కల్ని మాత్రం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మ్యారినేట్ చేసుకోవడానికి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ ఉడికించేటప్పుడు పావు టీ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేయాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 కప్పు అంటే 250 to 300 ml వరకు పెరుగు తీసుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఆకులు కూడా యాడ్ చేసుకుని అరచెక్క నిమ్మరసం వేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పనస ముక్కలకి చక్కగా కోటయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇందాక ఆల్రెడీ కాస్త ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు కనీసం 2 గంటల పాటు ఈ స్పైసెస్లో మ్యారినేట్ కూడా చేయటం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పనసకాయ అబ్జర్వ్ చేసుకుని టేస్టీగా ఉంటాయి. లేదా ఇంకా టైం సేవ్ చేసుకోవడానికి వీటిని ముందు రోజు రాత్రే మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే లంచ్ ప్రిపరేషన్లో వాడుకోవచ్చు.
Next stove లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, అరకప్పు వరకు జీడిపప్పు, సన్నగా కట్ చేసిన 4 మీడియం సైజు ఉల్లిపాయలు, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ జీడిపప్పు కాస్త వేగాయి అనిపించిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ముప్పావు కప్పు వరకు టమాటో పేస్ట్ వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటో మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకున్నాము. నూనె పైకి తేలేంత వరకు ఈ టమాటో పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయింది అనిపించాక ఇందులో కాస్త కొత్తిమీర, ముప్పావు కప్పు నీళ్లు యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్న పనస ముక్కల్ని కూడా వేసుకుని నెమ్మదిగా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి 15 నుండి 20 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే వాటర్ అంతా ఇంకిపోయి పనస ముక్కలు కూడా 80% పైనే ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని నెక్స్ట్ బాస్మతి రైస్ ప్రిపరేషన్ చూద్దాం. పర్ఫెక్ట్ biryani కోసం బాస్మతి రైస్ సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. సో మంచి క్వాలిటీతో పాటు కనీసం 18 mm long grain basmati rice select చేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ని ఒకసారి కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ సిమ్లో ఉంచుకుని ఒక వెడల్పాటి గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఇంకా 2 టీ స్పూన్ నెయ్యి వేసుకుని అందులో 8 లవంగాలు, 2 మరాఠీ మొగ్గ, 6 యాలకులు, 2 అనాస పువ్వులు, 4 ఇంచుల దాల్చిన చెక్క, 3 biryani ఆకులు, ఒక జాజికాయ తీసుకుని పావు వంతు ముక్క కట్ చేసి అది కూడా వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ షాజీరా కూడా వేసుకుని అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక 1 టీ స్పూన్ తాజాగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇంకో నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అంతా పోతుందండి. అప్పుడు ఇందులో 3 లీటర్ల వరకు నీరు యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ అన్నీ మనం తర్వాత తీసేస్తాం కాబట్టి ఇంత సాల్ట్ అని వరి అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. అలా మరుగుతూ ఉండగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుని ఇలా నెమ్మదిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రైస్ని 80% వరకు కుక్ చేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, 5 నిమిషాల్లోపే ఉడికిపోతుంది. సో జాగ్రత్తగా చూసుకుంటూ ఉడికించుకోవాలి. రైస్ 80% ఉడికిందనిపించగానే స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే దమ్ biryani అసెంబ్లింగ్ స్టార్ట్ చేయాలి.
దానికోసం ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకుని ముందుగా రైస్ ఉడికించేటప్పుడు biryani ఆకులు వేసుకున్నాం కదా, వాటిని ఇలా పెట్టుకోవడం వల్ల కింద అంటుకోకుండా ఉంటుందండి. వాటిపైన పనస ముక్కల్లో సగం క్వాంటిటీ ముందుగా వేసుకుని ఇలా ఒక లేయర్లా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ లేయర్ కింద ఉడికించుకున్న బాస్మతి రైస్లో నుండి కూడా హాఫ్ క్వాంటిటీ వేసుకుని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వీటిపైన సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 గంటల పాటు వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు, సాఫ్రన్ వాటర్ని కూడా యాడ్ చేయాలి. కుంకుమ పువ్వు లేకపోతే పావు టీ స్పూన్ పసుపు కలిపిన వాటర్ అయినా యాడ్ చేయొచ్చండి. అట్లీస్ట్ కుంకుమ పువ్వు ఫ్లేవర్ కాకపోయినా biryani మంచి కలర్ వస్తుంది. మళ్ళీ సేమ్ స్టెప్స్ని రిపీట్ చేస్తూ బ్యాలెన్స్ పనసకాయ ముక్కల్ని లేయర్గా వేసుకుని అలాగే బ్యాలెన్స్ మిగిలిన బాస్మతి రైస్ని కూడా ఇలా చక్కగా లేయర్లా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రైస్ పైన 1 టీ స్పూన్ షాహీ biryani మసాలా యాడ్ చేయాలి. నార్మల్ biryani మసాలా కంటే కూడా ఇది యూస్ చేయడం వల్ల biryani కి మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ యాడ్ అవుతాయి. మళ్ళీ కాస్త కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా సాఫ్రన్ వాటర్ కూడా వేసుకుని నెక్స్ట్ ఇందాక మనం బాస్మతి రైస్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ మిగిలిన నీళ్ళని కూడా ఇక్కడ 6-7 టేబుల్ స్పూన్స్ వరకు యూస్ చేస్తాము. వాటిని ఒక్కో టేబుల్ స్పూన్ తీసుకుని ఇలా గిన్నె అంచుల వెంట ఇంకా మధ్యలో కూడా వేసుకోవాలి. ఈ టిప్ యూస్ చేసి చూడండి, రెగ్యులర్గా చేసే biryani కి ఇలా చేసిన దానికి ఎంత డిఫరెన్స్ ఉందో మీకే తెలుస్తుంది. లేత పనసకాయలు దొరికే ఈ సీజన్లో ఇలా టేస్టీగా biryani లేదా కర్రీలో వీటిని వాడుకోవడం చాలా హెల్దీ ఆప్షన్. ఈ రైస్ డ్రై అయిపోకుండా చక్కగా దమ్ అవ్వటానికి 2 టిష్యూ పేపర్లు ఇలా వేసుకుని మూత పెట్టేసి 20 నుండి 25 నిమిషాల పాటు సిమ్లో కుక్ చేసుకోవాలి. 20 నిమిషాలు అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే సర్వ్ చేయకుండా కనీసం 40 నిమిషాల వరకు దీన్ని కదపకుండా ఇలాగే వదిలేసి తర్వాత ఒకసారి ఇలా నెమ్మదిగా కలుపుకుని సర్వ్ చేస్తే రెస్టారెంట్స్లో కూడా దొరకనంత పర్ఫెక్ట్ ఇంకా టేస్టీ biryani ని మీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయొచ్చు. పనస ముక్కలన్నీ చక్కగా సాఫ్ట్గా జ్యూసీగా ఉడికాయి. రైస్ కూడా ఎంత పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఉందో చూసారా. మంచి అరోమేటిక్ స్మెల్తో రెడీ అయిన ఈ biryani అసలు ఇలాగే తినేయచ్చు. అద్భుతమైన రుచితో చాలా బాగుంటుంది. కంపల్సరీగా కావాలనుకుంటే మాత్రం రైతా ఇంకా గ్రేవీతో సర్వ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ రెసిపీని యాజ్ టీజ్గా ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి. ఈ panasakaya biryani మీ అంత బాగా ఎవరూ చేయలేరని మీకే అనిపిస్తుంది.